కొంచెం కుంటుతూనే నడుస్తున్నాను, నడాలి కాబట్టి మరి ముందుకు వెళ్ళాలి కదా, యాత్ర తప్పట్లేదు. గాలి కూడా చల్లగా వేస్తుంది. ఇంకా కాసేపు ఇక్కడే పక్కేసేసి ఈ రోజైతే గట్టిగా తగిలేసింది ఎండ దెబ్బ. ఇప్పుడు మనం నిన్న నైట్ స్టే చేసిన పెట్రోల్ బంక్ అనమాట ఇది. స్నానాలు చేయడానికి అయితే చాలా బాగుంది. సో చూడొచ్చు పెట్రోల్ బంక్ అది. ఈ పక్కన ఇలా దారి ఉంటుంది అనమాట. అండ్ ఇంకైతే మనం మరి బయలుదేరదాం, లేట్ అవుతుంది. అన్నీ పెట్రోల్ బంక్ అన్ని వాళ్ళకి ఒకసారి thanks చెప్పేసుకుని ఒకసారి బయలుదేరిపోదాం. అన్నీ లేనట్టున్నాడు, ఉంటే చెప్పేద్దాం ఒకసారి.
లేడు.
లేడా?
भाई सुपरवाइजर का सुपरवाइजर सुपरवाइजर सुपरवाइजर, हाँ सुपरवाइजर भैया नहीं आए।
सुपरवाइजर अभी नहीं आया, थोड़ी देर बाद आएगा।
हाँ,
ఇంటికి వెళ్ళారంట, వస్తారంట. సరే ఇలా మనం అయితే బయలుదేరదాం, ఇంకా ఆలస్యం చేయకుండా. Thank you so much అండి అందరికీ కూడా.
thank you so much.
జై శ్రీరామ్. ఇంక మొదలెడదానా?
మొదలు పెడదాం.
ఓకే. నిన్న మనం నైట్ స్టే చేసిన పెట్రోల్ బంక్ అయితే ఇది. డబ్బులు ఇస్తుందన్నమాట అక్కడ ఉండలేమని. ఈ అన్న ఆ అన్న
हिंदी ले, हिंदी हिंदी, हाँ तेलुगु नहीं आता हमको, Hindi.
Hindi. Okay okay, thank you, bye. జై Sriram, హర హర mahadev.
Welcome welcome, जय श्री राम, हर हर mahadev.
ఇప్పుడైతే మనం సాలింగ్ అనే గ్రామంలో ఉన్నామండి. దహికొంగ అనే ఒక గ్రామం అయితే ఉంది. అక్కడికి వచ్చేసి 38 కిలోమీటర్లు చూపిస్తుంది. మరి బహుశా నాకు తెలిసి అంత దూరం వెళ్ళలేకపోవచ్చు. ఈలోగా చిన్న చిన్న పల్లెటూర్లు ఇంకా చాలా ఉన్నాయి. మా ఇంకొకటి అయితే 34 కిలోమీటర్లు ఒకటి ఉంది. మేబీ అక్కడికి వెళ్తాం, అక్కడ స్టే చేయడానికి అయితే ట్రై చేస్తాం. అక్కడ పెట్రోల్ బంకులు కూడా ఏం చూపించట్లేదు మ్యాప్లో. చూపించకపోతే ఇంకా అక్కడి నుంచి ఇంకొక 4 కిలోమీటర్లు ఖచ్చితంగా నడాల్సిందే. ఈరోజు మన టార్గెట్ అయితే సుమారుగా 38 కిలోమీటర్లు అయితే నడాలి. టైం అయితే 8:30 అయింది guys. Morning breakfast, simple and short cut.
బాధపడితే అక్క అక్క
ఒక 10 కిలోమీటర్ల పైన నడిచాం గాయస్. నడుచుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న శివాలయం కనిపిస్తే ఆగా. హర హర mahadev. కాసేపు ఇక్కడికి వచ్చింది వెళ్దాం. ఈ ఎండకైతే ఇంకా ఫుడ్ కూడా ఏం తినాలనిపించట్లేదండి. ఈ రోడ్ సైడ్ ఇలా చట్నీ ఉంటే ఇక్కడికి వచ్చి కూర్చున్నాం కాసేపు. వీలైతే ఇక్కడే కాసేపు పడకేసేసి సాయంత్రం బయలుదేరాలి ఎండ తగ్గాక. గాలి కూడా చల్లగా వేస్తుంది. ఇంకా కాసేపు ఇక్కడే పక్కేసేసి ఈ రోజైతే గట్టిగా తగిలేసింది ఎండ దెబ్బ. 12:30కు వచ్చాం గాయస్ ఇక్కడికి. ఇప్పుడు 3 అయింది. చాలా సమయం వేస్ట్ చేసాం కానీ తప్పట్లేదు, ఎండ అలా ఉంది, ఇంకా ఎండగా ఉంది, చాలా బీభత్సంగా ఉంది ఈ రోజైతే. దెబ్బ గట్టిగా తగిలేసింది మాకు ఈరోజు. గట్టిగా అయితే ఈరోజు ఒక 20 కిలోమీటర్లు కూడా నడలేదు. ఎండ అంత సాగుకొట్టిందండి మమ్మల్ని. మొత్తం డిహైడ్రేట్ అయిపోయి మధ్యలో చెట్టు కింద ఒక 4 గంటలు రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
మామూలుగా అయితే దెబ్బ లేదనమాట ఈరోజు మనకి. పైగా పొద్దున్న 7 గంటలకి తిన్నాం ఒక దోశ టిఫిన్. ఇప్పుడు సాయంత్రం 6 అయింది. ఇప్పుడు వరకు మంచినీళ్ళు తప్ప ఇంకేం దొరకలేదు మనకు తినడం కూడా. ఇంకో 10 కిలోమీటర్లు ఎదరికి వెళ్తే ఇక్కడి నుంచి ఇంకో ఊరు వస్తుంది, కానీ చీకటి పడిపోద్ది. మధ్యలో మనకి ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంది, ఏదోలాగా వాళ్ళనే అడిగి బతిమాలి మనం స్టేయింగ్ అయితే అడిగాం. ఇక్కడ పడుకోవడానికి క్యాంపింగ్ చేసుకోవడానికి అయితే పర్మిషన్ అడగగానే ఇచ్చారు, చాలా సంతోషం. ఇప్పుడు కూడా ఇంక తినడానికి ఏం లేదు, ఈరోజు నైట్ కూడా పస్తుండాల్సిందే. రేపు పొద్దున్న ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. ఇంక అప్పుడప్పుడు దేవుడు మనకి ఇటువంటి పరీక్షలు పెడుతూ ఉంటాడు, అట్లా అన్నింటిని ఎదుర్కోవాలి. అన్ని రోజులు ఒకేలా ఉండవు మనకి. అలాగని బాగున్నప్పుడు దేవుని పొగిడేసి బాగున్నప్పుడు దేవుని తిట్టుకోకూడదు ఎప్పుడు కూడా. ఒక్కొక్క రోజు ఇది పరీక్షలో భావించాలి మనం, అంతే.
నిజం.
జై శ్రీరామ్.
హర హర mahadev.
నాకు తెలిసి ఈరోజు వీడియో కూడా ఎక్కువ రాలేదు కాబట్టి ఇది రేపటిది కలిపి రెండు ఒకే వీడియోలో పోస్ట్ చేస్తాను. జై శ్రీరామ్. క్యాంప్ వేసాం, మన కోసం ఫుడ్ ఏమి లేదని చెప్పేసి వండుతానన్నారు. వెళ్ళి సామాన్లు తీసుకురాడానికి వెళ్ళారు ఆయన. నా మాట కూడా గట్టిగా రావట్లేదు, ఎంత నీరసంగా ఉందో మీరు అర్థం చేసుకోవాలి. సో భయ్య అయితే మనకి వండిచ్చారు, మనం తింటున్నాం.
ये देखो कटोरी मन है।
భయ్యా thank you.
अरे इसको थोड़ा उधर।
రాత్రి అయితే ఇక్కడ చూస్తున్నా మనకి ఫుడ్ అది వండి ప్రిపేర్ చేశారు. ఇక్కడే వండి ఇక్కడే పెట్టారు మనకి. ఈ అన్న కూడా చాలా సపోర్ట్ చేశారు మనకి, చాలా అంటే చాలా ఆదరణ ఇచ్చారు వీళ్ళిద్దరూ కూడా, చాలా సంతోషం. లేదంటే ఈరోజు వీడియో స్టార్ట్ చేయకపోయి ఉండేది, అసలు నీరసం అయిపోయి అసలు ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం. కానీ నేను అన్న వాళ్ళు ఫుడ్ పెట్టడం వల్ల మనం అయితే ఎనర్జీగా నడవడానికి అయితే సిద్ధం అయ్యామట ఈరోజు. అన్నా భయ్యా బాయ్. మోకాలు కూడా బాగా నొప్పిగా ఉంది, నడుస్తున్నంతసేపు ఏ ప్రాబ్లం ఉండట్లేదు. నైట్ పడుకునేటప్పుడే బెనికెడుతుంది, ఏంటి అర్థం కావట్లేదు. నేను మెడికల్ షాప్ దగ్గర టాబ్లెట్స్ కానీ ఏమైనా మెడిసిన్ తీసుకుందాం అన్నా మనకి ఇక్కడ దగ్గరలో కూడా ఏం మెడికల్ షాపులు కనిపించట్లేదు. మరి చూడాలి ఎంతవరకు నడగలం ఈరోజు. కొంచెం కుంటుతూనే నడుస్తున్నాను, నడాలి కాబట్టి మరి ముందుకు వెళ్ళాలి కదా, యాత్ర తప్పట్లేదు. గాయస్ ఈరోజు కూడా ఇంకా మనకి టిఫిన్ ఏం దొరకలేదు. మొత్తం చూడండి అడవిలా ఉంది అంతా కూడా. కనీసం ఒక వాటర్ బాటిల్ తీసుకుందామన్న చిన్న కొట్టు కూడా లేదు. మధ్యలో దారిలో ఒక చోటాకి 2 బిస్కెట్లు తీసుకుని తిన్నాం, అది ఒకటి ఇప్పుడు దాకా నడిపించింది. ఒకసారి లొకేషన్ చూపిస్తే చూడండి. సో ఇది ఎంత దూరం నడిచినా ఇంక ఇలాగే ఉంది. ఇంకొక 15-16 కిలోమీటర్ల వరకు చిన్న షాప్ కానీ రెస్టారెంట్ కానీ దాబా కానీ ఆఖరికి విలేజ్ కూడా చూపించట్లేదు. ఈ అడవిలోంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అంతా కూడా అడవిలాగే ఉన్నాయి, పెంచినట్లేవి మరి.
ఈ దాబాలో అయితే ఫుడ్ తిన్నాం. వీడియో తీయడానికి అవ్వలేదు, నీరసంగా ఉండడం వల్ల వీడియో తీయాలనే ఆలోచన కూడా లేదు. తినేసానా? ఫుడ్ ఎలా ఉంది శివరాం? ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ పర్లేదు బాగా.
నాకు కూడా నచ్చింది. తినేసి కాసేపు ఇక్కడ ఒక గంట సేపు కునికేసాం, బయలుదేరదాం. ఇప్పుడు టైం కూడా ఎక్కువ ఏం అవ్వట్లేదు, కరెక్ట్గా 12:30 అయింది. అలాగని మీ అదరగలడం మానేస్తే మళ్ళీ టైం డిలే అయిపోద్ది కదా, వేస్ట్ అయిపోతుంది. అందుకని బయలుదేరదాం ఇంకా.
వెళ్ళిపోదాం, ఎండ సరే బయలుదేరిపోలే ఈరోజు.
ఓకే, తినేసాం కదా, ఉత్సాహం వస్తుంది అన్నమాట. నేను మనకి ఫుడ్ దొరక దొంగేసాం. ఈరోజు ఆగే పరిస్థితి ఎండ కాదు కదా, సూర్యుడే సాక్షాత్ డైరెక్ట్గా దిగొచ్చినా సరే మన యాత్ర ఆపలేడు. ఇంకా సుమారుగా ఒక 20 కిలోమీటర్లు అయితే నడిచామండి మనం మధ్యాహ్నం నుంచి. నిన్న ఈ రోజు కలిపి 35 కిలోమీటర్ల వరకు నడిచి ఉంటాం మ్యాక్సిమం. మనం ఒక రోజులో నడాల్సింది 2 రోజులు చేస్తాం ఎండ ప్రభావం వల్ల. రేపు నుంచి అయితే స్పీడ్ వెళ్ళాలి. అండ్ ఇంకోటి విషయం, ఇక్కడ ఒక చిన్న రెస్టారెంట్ అయితే ఏదో ఉంది. ఇప్పుడు సమయం కూడా 6 అవుతుంది, పావుతక్కువ 6 అయింది. వీలైతే ఇప్పుడే తినేయడం బెటర్, మళ్ళీ అదరికెళ్తే దొరుకుతుంది లేదో తెలియదు కాబట్టి ఇక్కడే తినేసి టైం ఎంత అవుతుందో చూసుకుని ఇంకా అదర్లో దగ్గర ఏమైనా ఊరు ఏమైనా ఉంటే ఒక 4-5 కిలోమీటర్లు నడిచేస్తాం, ఒక 5 కిలోమీటర్లు అయితే నడిచేస్తాం.
మన వల్ల ఇక్కడ ఆగిపోతే.
లేదంటే పక్కనే పెట్రోల్ బంక్ ఉంది, ఆడికి వెళ్ళి స్టే చేసుకుందాం, ఇంక రిస్క్ చేయొద్దు. సో గాయస్ టైం అయితే 7 అయ్యింది. మనం ఆల్రెడీ వచ్చి ఇక్కడికి అరగంట అవుతుంది అనమాట. ఇక్కడ ఒక దుర్గాదేవి టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్. ఈ రోజు అయితే మనకి ఇక్కడే క్యాంపింగ్, మనకి ఛార్జింగ్ పెట్టుకున్నా కూడా అన్నీ కంఫర్ట్గా ఉన్నాయి. ఇక్కడ స్నానాలు కూడా చేయడానికి అక్కడ కుళాయి ఉంది. ఇక్కడ మనకు తెలిసి దోమలు కూడా లేవు ఈ రోజుకి, క్యాంపింగ్ కూడా చేయక్కర్లేదు, ఇలా ఓపెన్ ప్లేస్లో పడుకునిపోవచ్చు. వీడియోస్ కూడా ఎడిటింగ్ చేస్తున్నాం. ఒక వీడియో చేయడానికి మేము ఎంత కష్టం పడుతుందో మీరు గమనించవచ్చు. ఇక్కడ పొద్దున్నే లెగాలి, నడక మొదలెట్టాలి, నడిచి నడిచి వీడియో తీయాలి, మధ్య మధ్యలో క్లిప్స్ కరెక్ట్గా వచ్చేలేదు టైం చూసుకోవాలి, మళ్ళీ వెంటనే పరుగులు తీయాలి, టైం వేస్ట్ అయిపోతుంటే. మళ్ళీ నైట్కి వచ్చి ఇప్పుడు 10 గంటల దాకా ఎడిటింగ్ చెయ్యాలి, ఈలోగా తినాలి, వీడియో ఎక్స్పోర్ట్ పెట్టడం కదా 2 అవర్స్ 12 గంటల దాకా మెలకుగా ఉండి అప్పుడు మనం పడుకోవాలి. మళ్ళీ 4 గంటలు లెగాలి లేదా 5 గంటలు లెగాలి. సో మీరు ఇచ్చే సపోర్ట్ ఎంత చెప్పండి, మేము పడే కష్టం ముందు.